నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. chandrababu సర్కార్ కొలువుదీరి రేపటితో 10 నెలలు పూర్తి చేసుకుంటుంది. అంటే ఇంకొక 2 నెలలు గడిచే ఏడాది పాలన పూర్తి చేసుకున్నట్టు అవుతుంది. అప్పుడే పాలన పైన మంచి చెడుల గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఒక ప్రముఖ సర్వే సంస్థ కొందరు ఐఐటి నిపుణులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రజాప్రతినిధులపైన సర్వే చేసింది. ప్రజలు ఏమనుకుంటున్నారు అనే విషయమై ఆశ్చర్యకరంగా 71 మంది ఎమ్మెల్యేలపై 30% లోపు మాత్రమే ప్రజలు ఆమోదం తెలిపినారంట. అంటే 70 నుంచి ఆ పైన వ్యతిరేకత 71 మంది janasena, tdp, బీజేపీ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత వ్యక్తం చేయడం నిజంగా ఒక షాకింగే. కూటమి పరిపాలన ఏ విధంగా సాగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. గతంలో వైసీపీ ప్రభుత్వం పడిపోవడానికి ఏ కారణాలైతే దోహదం చేసినాయో ఇప్పుడు కూటమి ప్రజాప్రతినిధులు కూడా అదే బాట పట్టడం ఆశ్చర్యం కలిగిస్తుంది. వాళ్ళు ప్రధానంగా ఫోకస్ పెట్టిన అంశాలు ఏమంటే సర్వేలో వాళ్ళ దృష్టికి వచ్చిన విషయాలు ల్యాండ్ మాఫియా, చిన్న చిన్న వ్యాపారాల నుంచి వసూలు చేయడం, లిక్కర్ స్కామ్, అట్లనే ఇండస్ట్రీస్ నుంచి భారీ మొత్తంలో వసూలు చేయడం, కార్యకర్తలకు అందుబాటులో ఉండకపోవడం, ప్రజా సమస్యలపైన అస్సలు దృష్టి కేంద్రీకరించకపోవడం, ఎక్కడో బయట ఉండడం, కొంతమంది దోపిడీదారులను అంటే ఒక ముఠాగా తన వాళ్ళనే ఏర్పాటు చేసుకొని వాళ్ళతో వసూళ్ల కార్యక్రమానికి పాల్పడడం, ఇవన్నీ కూడా ఈ 71 మంది ఎమ్మెల్యేలపైన తీవ్ర వ్యతిరేకత రావడానికి కారణంగా ఆ సర్వే నివేదిక చెప్తాంది. అట్లని మిగతా వాళ్ళందరిపైన సానుకూలత ఉందంటే అదేం కాదు. కొందరిపైన 30 నుంచి 40% లోపు ప్రజాదరణ ఉంది. అంటే 60 నుంచి 70 వరకు వ్యతిరేకత వాళ్ళపైన కూడా ఉండడంని మనం గమనించవచ్చు. ఓవరాల్గా ఈ సర్వే చెప్తాండేది ఏంటంటే కూటమి సర్కారు ఇప్పటికైనా మేల్కొనకపోతే మాత్రం ఘోరాతి ఘోరంగా ప్రజా తీర్పును ఎదుర్కోవాల్సి వస్తుందనే హెచ్చరికను పంపుతుంది. అయితే అధికారంలో ఉన్న వాళ్ళు సహజంగా తమ పైన వ్యతిరేకత ఉందంటే వాళ్ళు తీసుకునే పరిస్థితి లేదు. మేమంతా బాగానే చేస్తున్నాం, అది ఇది ఏవేవో కథలన్నీ చెప్తారు. మరీ ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే సూపర్ 6 ఇతరత్ర హామీల గురించి సర్వేలో ప్రస్తావించినట్టు లేదు. కేవలం ఈ దౌర్జన్యాలు, దోపిడీలు, వసూళ్ళు, ఈవెన్ ఒక ఉద్యోగికి బదిలీ కావాలన్నా కూడా సిఫార్సు లేఖ ఇవ్వాలంటే భారీ మొత్తంలో లెక్క తీసుకుంటా ఉండే పరిస్థితిని మనం చూడొచ్చు. ఆ సంగతుల గురించి కథలు కథలుగా వింటాంటాం. అందుకే ఇంత తక్కువ టైంలో కూటమి నాయకులు వ్యతిరేకతను మూటగట్టుకుంటున్నారు అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి ఈ సర్వే నివేదికను ప్రభుత్వం ఎలా తీసుకుంటుందో అనే దాన్ని బట్టి రానున్న కాలంలో వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని హెచ్చరించక తప్పదు. ధన్యవాదాలు.